మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 45వ డివిజన్లో నిర్వహించిన రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విజయవాడ పశ్చిమలోని 45వ డివిజన్లో స్థానిక 45వ డివిజన్ అధ్యక్షులు సరగడ శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం నాడు రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు పాల్గొని ప్రభుత్వ మెడికల్ కాలేజీల అవశ్యకతను ప్రజలకు వివరించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల వద్ద నుంచి సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నేను 45వ డివిజన్ అధ్యక్షుడిని. నా పేరు సరవడ శంకర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ కోటి సంతకాలు మెడికల్ కాలేజ్ గురించి మేము ఇప్పుడు ఈరోజు 45వ డివిజన్లో ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేద్దామని చెప్పి కూటమి ప్రభుత్వం చాలా పన్నాగాలు పన్నుతుంది. అది అవకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి అందజేసి ఇది ఎలాగైనా ఆపాలి, గవర్నర్ గారి దగ్గర ఆగపోతే కోర్టులో వేసైనా సరే ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అనేది ఆపుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇదిగా ట్రై చేస్తున్నారు. మన అందరూ కూడా సపోర్ట్గా ఉండి, ఈ ప్రజలందరూ కూడా సపోర్ట్గా ఉండి, అందరూ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళంతలో వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అవ్వకూడదు, గవర్నమెంట్లోనే ఉండాలని చెప్పేసి ప్రతి జనాలు కూడా ఇదవుతున్నారు. ఈ కోటి సంతకాలు కాదండి, 5 కోట్ల సంతకాలైనా అవుతాయి. ఇవి ఏంటి, ఈ జనాభా అంతా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కార్యక్రమానికి పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఆయన ఉండి సంతకాలు పెట్టించి ఆయన ఇందాకే వెళ్ళారు.
Like, subscribe and press the bell icon for new updates.